ఈరోజు హైదరాబాద్ మహానగరం కొత్తపేట చౌరస్తాలో వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్కి తెలంగాణ జాతిపతిగా గుర్తిస్తూ వారిని అధికారికంగా ప్రకటించాల్సిందిగా డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది Workers Party of India. Workers Party of India చేస్తున్నటువంటి ఈ డిమాండ్ న్యాయమైనది, సహేతుకమైనది. ఈ తెలంగాణ ఉద్యమానికి మొట్టమొదటి కార్యకర్త, మొట్టమొదటి సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్. వాళ్ళ జీవితకాల లక్ష్యం అది. ఆయన జీవితాన్ని పణంగా పెట్టి తెలంగాణ ప్రాంతానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని జాతీయ అంతర్జాతీయ వేదికల పైన ఎన్నో ప్రసంగాలు చేస్తూ అనేక రచనలు చేస్తూ తెలంగాణ ఉద్యమాన్ని బలపరిచినటువంటి గొప్ప నాయకుడు. 1954 నుండి 1914 వారికి చనిపోవడానికి పూర్వం వరకు కూడా తెలంగాణ రాష్ట్రం కోసం ఆహార నిశలు జీవిత లక్ష్యంగా పనిచేసినటువంటి మహా నాయకుడు professor Jayashankar sir. Professor Jayashankar sir లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఎందుకు ఏర్పడాలనో కూడా ఈ సమాజానికి తెలిసి ఉండేది కాదు. 1954 నుండి 1969 ఉద్యమం మీదుగా కొనసాగుతూ 2014 వరకు సాగినటువంటి ఈ తెలంగాణ ఉద్యమంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క పాత్ర క్రియాశీలమైనటువంటిది. మిగతా నాయకులందరూ అంటా ఉంటారు, నేను తెచ్చిన తెలంగాణ అని, ఇంకొక ఆయన అంటాడు నేను ఇచ్చిన తెలంగాణ అని. మీరు తెచ్చింది కాదు, మీరు ఇచ్చింది కాదు ఈ తెలంగాణ. ప్రొఫెసర్ సార్ జయశంకర్ సార్ తెచ్చినటువంటి ఈ తెలంగాణ ఉద్యమం యొక్క సిద్ధాంత భూమికతోటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మీ యొక్క రాజకీయ ఎత్తుగడలతోటి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్ని బలి తీసుకున్నారు తప్ప మీతో తెలంగాణ రాలేదు. తెలంగాణ తెచ్చినటువంటి, తెలంగాణ ఎందుకు కావాలనో జనాలకు స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఇలాంటి ప్రొఫెసర్ గారిని మెరుగుపరిచేటువంటి ప్రయత్నాలు గత ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. అందుకు కారణం కేవలం ప్రొఫెసర్ గారు జయశంకర్ సార్ కేవలం బీసీ కావడమే ప్రధాన కారణమై ఉంటది అనేటువంటిది మేము బలంగా నమ్ముతున్నాం. అదే ఒక ఆధిపత్య కులానికి సంబంధించిన నాయకుడై ఉంటే ఈ పాటికి ఆయన యొక్క విగ్రహాలు ఉవ్వెత్తున ప్రతి గ్రామంలో, ప్రతి కూడల్లో కూడా ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం చేసే వాళ్ళు ఈ ఆధిపత్య ధోరణి కలిగినటువంటి ఆధిపత్య కులాల నాయకులు. వీళ్ళు చేసేటువంటి కుట్రలు అమాయకులైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ సమాజం గుర్తించాలి. వాళ్ళ యొక్క కుట్రలకు బలి కాకుండా ముందుకు సాగుతూ ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేటట్టు తెలంగాణ జాతిపితగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని సోషల్ జస్టిస్ పార్టీ కూడా బలంగా నమ్ముతుంది. ఈ సందర్భంగా సమాజానికి పిలుపునిస్తుంది. ప్రొఫెసర్ని రేపు ఆగస్టు 6వ తేదీ నాడు జయశంకర్ సార్ జయంతి రోజు నాడు ఖచ్చితంగా వారిని తెలంగాణ జాతిపితగా గుర్తించాలి. లేని పక్షంలో దీన్ని ప్రజా ఉద్యమంగా తీసుకెళ్తుంది సోషల్ జస్టిస్ పార్టీ. కలిసి వచ్చేటువంటి అన్ని పార్టీలను కలుపుకపోతుంది. ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి వర్కర్స్ పార్టీని ఇందులో ముందు భాగంలో పెట్టి ఈ యొక్క ఉద్యమాన్ని నిర్మిస్తుందని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ. వీళ్ళందరి మధ్యలో ఇప్పుడు వచ్చిన నేను చెప్పినటువంటి దాంట్లో కోదండరాం కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, ఇంకొక ఆయన కావచ్చు, వీళ్ళందరూ కూడా మధ్యలో వచ్చినటువంటి ఒక కామెడీ ఆర్టిస్టులు మాత్రమే. అసలు హీరో ఎవరైనా ఉన్నారు తెలంగాణలో అంటే అది ప్రొఫెసర్ జయశంకర్ సార్. తెలంగాణ ఎందుకు కావాలో చెప్పింది ప్రొఫెసర్ జయశంకర్ సార్, ఎట్లా సాధించాలనో చెప్పింది ప్రొఫెసర్ జయశంకర్ సార్. వాళ్ళ యొక్క ఆశయ సాధన దిశగా అనేక సంఘాలు జరిగినాయి, అనేక పార్టీలు పనిచేసినాయి. అందులో కేసీఆర్ ఒకడు, అందులో కోదండరాం ఒకడు. ఈ కోదండరాం రెడ్డితోనో ఈ తెలంగాణ, ఈ కేసీఆర్ వెలమదొరతోనో ఈ తెలంగాణ రాలే. ఇంకో ఆయన ఢిల్లీలో ఉండి ఆయన అంటాడు, మేమిచ్చిన తెలంగాణ అని అంటారు. ఎవడియలే తెలంగాణ. తెలంగాణ కోసం సిద్ధాంతం మీద పనిచేస్తూ వీళ్ళ యొక్క రాజకీయ క్రీనీడలో బందీలవుతూ అనేక సందర్భాల్లో ఉద్యమము అణగారిపోయి ఉద్యమం చల్లారబడి వెనకబడిపోతున్నప్పుడు ఉద్వేగానికి గురైనవి తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వ్యక్తులు కూడా బీసీలు అనేక మంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళతోటే తెలంగాణ వచ్చింది తప్ప ఈ మధ్యలో వచ్చిన జోకర్గాలతో రాలేదని ఈ సందర్భంగా గట్టిగా బలంగా చెప్తా ఉంది సోషల్ జస్టిస్ పార్టీ.